హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను ఆలుతో ఒక మంచి స్వీట్ చేస్తున్నానండి. మీరు చూసేయండి. మీడియం సైజ్వి 6 ఆలులు తీసుకున్నాను.
ఇవి ఉడకబెట్టుకున్నవండి.
వీటిని పొట్టు తీసేసుకోవాలి. ఇలా మొత్తం పొట్టు తీసేసుకోవాలండి. దీంతో ఈ తురుముకోవాలి మొత్తం. ఇలా మొత్తం తురిమేసుకోవాలి. కళాయి పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇందులో నెయ్యి వేసుకుంటా. దీన్ని మంచిగా వేయించుకోవాలండి ఆయిల్లో, మెత్తగా ఉండలు లేకుండా. అడుగు మందం ఉన్న కళాయి తీసుకోండి ఏదన్నా గిన్నె, అప్పుడు మంచిగా మాడకుండా ఉంటుంది.
ఇలా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా, లేకపోతే మాడిపోతుంది.
నేను బెల్లం వేసానండి, మీకు కావాలనుకుంటే షుగర్ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి.
ఇలా కలుపుతూనే ఉండాలండి. అది ఆలు మొత్తం నెయ్యి వదిలే వరకు, అంచులు వదిలే వరకు కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా. స్వీట్ చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు.
మీరు బెల్లం తురిమేసుకోండి, అప్పుడు త్వరగా కరుగుతుంది.
ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది అసలు. కాకపోతే కలపడం కొంచెం కష్టం అండి, అదంతా ఆయిల్ వదిలే వరకు కలుపుతూనే ఉండాలి ఓపిక్గా.
మీకు కావాలంటే కలర్ వేసుకోండి. నేను కలర్ నాకు ఇష్టం ఉండదు కాబట్టి కొంచెం లైట్గా పసుపు వేసాను. ఫుడ్ కలర్ వేసుకోండి.
చూడండి, ఇప్పుడే మనకి ముద్ద ఎలా వస్తుందో గంటతో పాటు అలా అంచులు వదిలేయాలండి. మీకు ఏమన్నా ఫుడ్ కలరు నచ్చినట్లయితే వేసుకోండి. న్యాచురల్ కలర్స్ అయితే బాగుంటాయి అనేసి నేను పసుపు వేసానండి. మనం ఆలు వాసన పోయే వరకు, మంచి సువాసన వచ్చే వరకు అది తిప్పుతూనే ఉండాలండి. అలా మనకి ఫస్ట్ స్టార్టింగ్ కన్నా ఇప్పుడు మనకి గిన్నె అంచులు వదులుతుంది చూడండి, తిరుగుతుంది ఫ్రీగా. వేయించుతూనే ఉండాలి, లేకపోతే మనం మధ్యలో ఆపేస్తే పచ్చి వాసన వస్తుంది. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలి. ఇప్పటి వరకు చాలా వేగిందండి. మనకి కలర్ కూడా మంచి చేంజ్ అవ్వాలి.
ఇలాచీ పౌడర్ అండి.
యాలకుల పౌడర్ వేసాకండి మంచి గుమగుమలాడుతుందండి. చూడండి, మంచి కలర్ కూడా వచ్చింది మనకి.
మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకోండి. ఎంత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. బాదం, జీడిపప్పు, పుచ్చకాయ గింజలు, కర్బూజా గింజలు ఇవన్నీ వేసుకోవచ్చండి. కిస్మిస్ కూడా. చూడండి, ఇప్పుడు కళాయికి ఫ్రీగా తిరిగిపోతుందండి మనకి. కళాయిలో మనకి ఫ్రీగా మూవ్ అవుతుంది కదండి. అయిపోయిందండి, డిష్ అవుట్ చేసుకున్నాం. మనకి కళాయిలో స్వీట్ ఫ్రీగా మూవ్ అయ్యే వరకు తిప్పుకోవాలండి, అప్పుడే అవుతుంది. గుమగుమలాడాలి, మంచిగా ఉందండి. ఎంత బాగుందో అసలు. మా బాబు చాలా ఇష్టంగా తిన్నాడు.
చూడండి ఎంత బాగుందో. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. కొత్తగా చూసుకున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, బాయ్.